అందరికీ నమస్కారం. కూటమి నుంచి విడిపోయిన పవన్ కళ్యాణ్ ఈ విషయాలను తెలుసుకుంటే వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పూర్తి ఫామ్లో ఉన్నాడు. సినీ రంగంలో వెలిగిపోయినట్లుగా రాజకీయ రంగంలోనూ 2024 ఎన్నికల తర్వాత ఆయన పవర్ స్టార్ అయ్యారు. పవర్ కావాలంటే పవన్ వెంట ఉండాలన్న నినాదాన్ని ఆయన వెంట పెట్టుకుని తిరుగుతున్నారు. ఇది ఆయనకు వెన్నంటి ఉన్న కాపు సామాజిక వర్గం కావచ్చు, అభిమానులు కావచ్చు, ఆయనకు జనంలో ఉన్న క్రేజ్ కావచ్చు. పవన్ కళ్యాణ్ పక్కన ఉంటే చాలు గెలుపు తథ్యమన్న భావన రాజకీయ పార్టీలో నెలకొంది. పవన్ కళ్యాణ్ను వదులుకునేందుకు బహుశా కూటమిలోని ఏ పార్టీ సిద్ధంగా లేదు. 10 కాలాల పాటు అధికారంలో ఉండాలంటే పవన్ సహకారం అవసరమన్న నమ్మకంలో నేతలు ఉన్నారు. అయితే వదులుకోలేని స్థితిలో టీడీపీ, అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ను అన్ని విధాలుగా గౌరవిస్తున్నారు, గుర్తింపిస్తున్నారు. అయితే ఆయన అడిగింది అడిగినట్లు చేస్తున్నారు. తన వారిని కాదనుకుని మరీ పవన్ మాటను తీసి పక్కన పెట్టలేని పరిస్థితిలో చంద్రబాబు ఉన్నారు. అయితే 100 రోజులు పాలన సమావేశంలోనూ ఇటీవల జరిగిన ఎమ్మెల్యేలతో జరిగిన భేటీలోనూ ఇదే కూటమితో వచ్చే ఎన్నికల్లో వెళ్తామని చంద్రబాబు చెప్పారంటే పవన్ వెంట ఉంటే విజయం తమ వెంట అన్న ధీమాతో ఉన్నారు. పవన్ కళ్యాణ్కు పెద్దగా పదవీకాంక్ష లేదు, అధికార దాహం కూడా లేదని, అలాగే పాలనలో పెద్ద జోక్యం చేసుకునే మనస్తత్వం కాదని, తన పని తాను చేసుకుపోయే వ్యక్తి కనుక ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా కుదిరిందని టీడీపీ నేతలు అంగీకరిస్తున్నారు. అయితే బీజేపీకి వీరభక్తుడు ఇక కూటమిలోని మరొక పార్టీ బీజేపీ. బీజేపీ పవన్ కళ్యాణ్ను కేవలం ఆంధ్రప్రదేశ్కు పరిమితం చేసి చూడడం లేదు. దక్షిణాది రాష్ట్రాలకు తమ పార్టీకి ముందు ముందు భవిష్యత్తు నేతగా భావిస్తుంది. అందుకు పవన్ కళ్యాణ్కు బీజేపీ కేంద్ర నాయకత్వం అంత ప్రయారిటీ ఇస్తుంది. పవన్ కళ్యాణ్ తరచూ ఢిల్లీ వెళ్తూ ఆయన ప్రాతినిధ్యం వహించే శాఖకు మాత్రం నిధులు దండిగా మంజూరు చేసుకుంటున్నారు. బీజేపీ అధినాయకత్వం కూడా పవన్ను మచ్చిక చేసుకుంటుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా వ్యక్తిగతంగా బీజేపీ కంటే మోదీ, అమిత్ షాలను వీరభక్తుడిగా నిలిచారు. వారిద్దరిని అమితంగా ప్రేమించే పవన్ కళ్యాణ్ వారిని వదులుకుని వేరు కొంపటి పెట్టుకునే ప్రయత్నం చేయరన్నది అంత వాస్తవమే. అయితే రానున్న ఎన్నికల్లో అందుకే జమిలీ ఎన్నికలు 2027 ఎన్నికల్లో జరుగుతాయని ప్రచారం జరిగింది. అదే జరిగితే పవన్ కళ్యాణ్ పంట పండినట్లే. ఎందుకంటే ముందు ముందు వచ్చిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఈసారి అత్యధిక స్థానాలు కూటమి నుంచి తెచ్చుకునే అవకాశం ఉంది. మొన్నటి ఎన్నికల్లో 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ 2 పార్లమెంట్లు స్థానాలకే పరిమితమైన జనసేనని ఈసారి మాత్రం అంతకు రెట్టింపు స్థానాలను కోరే అవకాశం ఉంది. అయితే అందుకే జనసేనలోకి పార్టీ నేతలను చేసుకుంటున్నారని అంటున్నారు. టీడీపీ నుంచి కూడా పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చని అంటున్నారు. కనీసం 55 స్థానాలకు పైగా ఈసారి పోటీ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఉన్నారని తెలిసింది. తాను కింగ్ మేకర్‌గా మారాలన్నది పవన్ కళ్యాణ్ వ్యూహంగా కనిపిస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. అయితే ఇటీవల శాసనసభలో 10 ఏళ్ల పాటు సీఎం చంద్రబాబు ఉండాలని చేసిన కామెంట్స్ కూడా వ్యూహాత్మకమేనని అంటున్నారు. ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరమైన పరిణామాలు జమిలీ ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్నాయని అభిప్రాయం మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్ కూటమి నుంచి విడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే అత్యధిక స్థానాలను కోరిన తర్వాత బీజేపీ, పవన్ కళ్యాణ్ కూడా ఈ రెండు జతకట్టి వేరేగా వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. Thank for watching friends.